ఛానలుకి స్వాగతం. చెడు శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది. సింహరాశివారు మీ ఇంట్లో ఈ వస్తువు కనుక ఉంటే వెంటనే తీసిపారేయండి. ఆలస్యం చేస్తే కనుక ప్రాణాలకే ప్రమాదం. అయితే సింహరాశివారు ఏ వస్తువు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసిపారేయాలి. ఆ యొక్క వస్తువు వల్ల ఎటువంటి చెడు శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, అలాగే ఈ యొక్క చెడు శక్తి ప్రవేశించిందని ఎటువంటి సంకేతాల ద్వారా మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four one seven. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ సింహరాశికి చెందిన వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అభివృద్ధి సాధించాలి అనే తపన వీరిలో నిరంతరం కూడా ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి దూరమవుతారు. అలాగే చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. అలాగే ఈ యొక్క సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారు బయటికి కఠినంగా కనిపిస్తారు, కానీ మృదువైన స్వభావం కలవారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం మాత్రం దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. అయితే సింహరాశి వారి యొక్క జాతక ప్రకారం చూస్తే కనుక చెడు శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది, జాగ్రత్తగా ఉండాలి. అయితే ముఖ్యంగా మీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించిందని తెలిపేటటువంటి కొన్ని సంకేతాలు కూడా ఉంటాయి. ఆ యొక్క సంకేతాల ద్వారా చెడు శక్తి మీ ఇంట్లోకి ఒక వస్తువు రూపంలో ప్రవేశించిందని అర్థం చేసుకుని ఆ యొక్క వస్తువును మీరు వెంటనే బయట పారవేశారంటే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో నుండి ఆ చెడు శక్తి బయటకు వెళ్లిపోతుంది. మీ యొక్క ఇంట్లో, మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూలతలను, సమస్యలను, దుఃఖాలను, బాధలను మీరు అనుభవిస్తూ వస్తున్నారో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. కాబట్టి సింహరాశి వారు ఖచ్చితంగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఒక వస్తువు ద్వారా చెడు శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించటం కావచ్చు, చాలా కాలంగా మీ ఇంట్లో ఈ యొక్క చెడు శక్తి ఉండటం కావచ్చు జరుగుతుంది. దానికి కారణమైనటువంటి ఆ వస్తువును కనుక మీరు గుర్తించి బయట పారవేస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క శక్తి బయటకు వెళ్లిపోవటంతో, అంటే ఆ యొక్క చెడు శక్తి బయటకు వెళ్లిపోవటంతో మీ జీవితంలో ఇక సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. చాలా కాలంగా మీరు అనేక రకాల బాధలు, కష్టాలు అనుభవిస్తూ వస్తున్నారు. దీనికి కారణమేంటో మీకు అర్థం కావటం లేదు. నిత్యం దీపారాధన చేస్తున్నారు, ఎన్నో రకాల మంచి పనులు కూడా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల సమస్యల సుడిగుండంలో చిక్కుకుని ఉన్నారు. దీనికి కారణం ఆ చెడు శక్తి. ముఖ్యంగా Simha rasi వారు గుర్తించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే కనుక, అమావాస్య తిథి రోజుల్లో మీరు బయటకు వెళ్ళినప్పుడు కూడా కొన్ని ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు ముందుకు సాగాలి. అంటే చాలా మంది వీటిపై నమ్మకం లేక కావచ్చు, లేకపోతే అశ్రద్ధ కావచ్చు, లేకపోతే ఏమీ జరగదు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, ప్రయోగాలు చేసిన పదార్థాలపై నుండి దాటుతూ వెళ్తూ ఉంటారు. అంటే నిమ్మకాయలు కావచ్చు, ఎండు మిరపకాయలు కావచ్చు, గుడ్లు కావచ్చు, ఈ విధంగా కొన్ని ప్రయోగాలు చేసి కొన్ని వస్తువులను బయట పారవేస్తూ ఉంటారు. అంటే వారింట్లో ఉన్నటువంటి చెడు శక్తులు బయటకు వెళ్లిపోవటానికి ఇటువంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అయితే ఎవరైనా సరే దానిపై నుండి దాటి వెళ్తే కనుక ఖచ్చితంగా ఆ యొక్క చెడు శక్తి అనేది మీ ద్వారా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి మీరు జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు అర్థం చేసుకుని, ముఖ్యంగా అమావాస్య తిథి రోజుల్లో కావచ్చు, ఆదివారాల సమయంలో కావచ్చు, మూడు దారులు కలిసి ఉండే చోట కానీ, నిర్జన ప్రదేశంలో కానీ మీరు దాటేటటువంటి పదార్థాల విషయంలో జాగ్రత్త వహించటం చాలా ముఖ్యం. లేకపోతే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే ముఖ్యంగా మీ ఇంట్లో చెడు శక్తి ఉంది అని తెలుసుకోవటానికి కూడా మీకు కొన్ని సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులకి నిద్ర సరిగ్గా పట్టకపోవటం, మీకు కావచ్చు మీ కుటుంబ సభ్యులకి కావచ్చు, నిద్ర అనేది ఒక బంగారంగా మారిపోవటం, నిద్ర సరిగ్గా పట్టకపోవటం, కలత కలత నిద్రలు, అలాగే నిద్రలో భయంకరమైన కలలు రావటం, పీడకలలు, అలాగే ఎప్పుడూ కూడా ఏదో శబ్దాలు వినిపించటం, ఇటువంటి సంకేతాలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే కుటుంబ కలహాలు, అంటే కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి సామరస్యత లేకుండా ఎప్పుడు చూసినా ఏవో ఒక గొడవలు జరుగుతూ ఉంటాయి. దీనికి కారణం కూడా ఆ చెడు శక్తి అని మీరు గ్రహించాలి. అలాగే వ్యాపారంలో నష్టం రావటం, ఉద్యోగ జీవితం అనేది ఒక సవాల్గా మారిపోవటం, మీరు ఎంత శ్రమపడినా కానీ ఫలితం మాత్రం జీరో, అంటే ఫలితం మాత్రం మీరు ఆశించిన రీతిలో లేకపోవటం, అలాగే మీ యొక్క పై అధికారులతో మాటలు పడాల్సి రావటం, ఉద్యోగాలు దొరకకపోవటం, ఉద్యోగాలు వచ్చినా కానీ అవి తొందరగా పోవటం, ఇటువంటి ఎన్నో రకాల సంకేతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఈ యొక్క ప్రతి ఒక్క సంకేతం కూడా మనకు చెడు ఫలితాలను ఇస్తుంది. అంటే మన జీవితంలో అనేక రకాల సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. దానికి కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తి. ఒక వస్తువు రూపంలో మీ ఇంట్లో ఉంది, దాన్ని బయట పారవేస్తే కనుక ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క సమస్యల సుడిగుండంలో నుండి బయటపడటం మాత్రమే కాదు, ఆర్థికంగా కూడా పురోగతి సాధించగలుగుతారు. అలాగే ఆరోగ్య విషయంలో మీరు ఎప్పుడూ ఇబ్బందులు పడటం, నీరసంగా అనిపించటం, అలాగే మీ యొక్క ఒంట్లో కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఒంట్లో నీరసంగా యాక్టివ్నెస్ లేకపోవటం, ఇటువంటి అన్ని సంకేతాలు కూడా చెడు శక్తి మీ ఇంట్లో ఉందని చెప్పేటటువంటి సంకేతాలు. కాబట్టి చెడు శక్తి రూపంలో ఉన్నటువంటి ఆ వస్తువును మీరు బయట పారవేస్తే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క సమస్యల నుండి బయటపడతారు. ఆ వస్తువు ఏమిటి అంటే కనుక విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కానీ ఐరన్ వస్తువులు కానీ మీ ఇంట్లో ఏవి ఉన్నా సరే, అంటే చాలామంది కొన్ని మెమొరీస్ కోసం కావచ్చు, లేకపోతే కనుక వీటి వల్ల తర్వాత ఏదైనా ఉపయోగం ఉంటుందో ఏమో అని ఈ విధంగా అటకల మీద దాపెట్టడం కావచ్చు, స్టోర్ రూంలో దాచిపెట్టడం కావచ్చు, ఇటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే భవిష్యత్తులో అయినా వీటి వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుందో ఏమో అని ఈ విధంగా వస్తువులను దాపెడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క వస్తువుల వల్ల మీకు మంచి జరగటం, అలాగే అవి ఉపయోగపడటం మాట అటుంచి చెడు జరిగే ఫలితాలే అధికంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, ఐరన్ వస్తువులు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంట్లో ఉండకూడదు. అవి బయట అమ్మటం కానీ లేకపోతే బయట పారవేయటం కానీ చేస్తే చాలా ఉత్తమం. ఈ విధంగా చేస్తే కనుక మీ యొక్క జీవితంలో నుండి, మీ యొక్క ఇంట్లో నుండి ఆ చెడు శక్తి అనేది బయటకు వెళ్లిపోతుంది. కాబట్టి మీ ఇంట్లో విరిగిన వస్తువులు ప్లాస్టిక్వి కానీ ఐరన్వి కానీ ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే గుర్తించి వాటిని బయట పారవేయండి. ఒకవేళ మీరు అమ్మినా కానీ బయట పారవేసినా కానీ వెంటనే ఇంట్లోకి వచ్చి బయటే వాష్ ఏరియాలో కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. ఆ రోజు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తి బయటికి వెళ్లిపోయింది. దానికి తోడు మీరు ఇంట్లో ధూపదీప నైవేద్యాలతో దీపారాధన చేస్తే ఇంట్లోకి అనుకూలమైన శక్తి ప్రవేశిస్తుంది. అంటే దైవ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించి మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి మిమ్మల్ని విముక్తులను చేస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కానీ ఐరన్ వస్తువులు కానీ మీ ఇంట్లో ఏమున్నా సరే వాటిని ఖచ్చితంగా వెంటనే మీరు ఆలస్యం చేయకుండా తీసి బయట పారవేయటం కానీ అమ్మటం కానీ చేసేయండి. మీ జీవితంలో ఇక సుఖాలకి కొదువ ఉండదనే చెప్పుకోవాలి. కాబట్టి Simha rasi వారు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. అలాగే మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అలాగే ప్రతిరోజు ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. వీలైతే కనుక అర్ఘ్యం సమర్పించండి. ఉత్తమ ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా ఈ Simha rasi వారికి మేలు చేస్తుంది. చూశారు కదండి, Simha rasi వారు చెడు శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది. ఏ వస్తువు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే దాన్ని తీసి బయట పారవేయటం కానీ అమ్మేయటం కానీ చేయాలి. ఆ వస్తువును ఇంట్లో ఉంచుకుంటే ఎటువంటి ప్రతికూలతలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.